పూసిన పున్నమి వెన్నెల తెలంగాణ వీణా వాసిక చరితల వెలుగుందిన గత వైభవాల కోణ పదగతుల వాణి స్వరచతుల వేణి ఉప్పొంగి మురిసి ఉల్లముల వాణి తాళాల జోల తరువునయాల సంబూరమాడి సింగీడి మేళ రే మోదుగు పూల వసంత హేళ తంగిడి పూల వంగరు నేల జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసి ఆ జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగ పూసిన కవరవరంబులు ఎగసి పారే ఏరులు మురిసి ఆడే బతుకమ్మ ఊరులు బుద్ధుని పాదపు పుత్రల బండా మన పనికిరి నాయకుల దేవరకుండ వేటి రాచకుండా ఆకులను పాక తీర్థంకర వర్ధమానముని వెలిపిన బోధ యాదగిరి నర సన్న ముక్కులు జానుపాడు సైదన్న సుత్తులు వడివడి కలబడి కుడియడమలబడి గడీల పొగరును దించిన దళములు వాడిగబడి సెల విసిరిన కరములు పడిపడి పరుగులు పెట్టిన చులుములు నంది నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ కరువుల బరువులు చరుగును దూరం నల్ల కొండ పరితరి మా గాణం పారే బాగులు కొండలు పరిమళమైన పూలకాలు కీసరగుట్టలు కుట్టలు హరికీర్తనలు శివతత్వములు అనంతగిరులు భూమిలో తగిన కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పల రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతము ఘనపోతన లీల కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర పాకాల రామప్ప చెరువులు గొడుసు కట్టు చలధార నిలబులు వేయి స్తంభముల శబ్దనాదములు వేరిని వేరిని నాట్య పాదములు సమ్మక్క సారక్కల తెగువ సర్పాయి పాపన్నని మడువ ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు పులకించును గొళ్ళు నేటి ఏలికలు శాతవాహనుల కోటిలింగముల కురమీనేల గోడె ముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చర చన్నలీల ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల బూట సిరిసిల్ల బగ్గాలనే తామేనికి అద్దిన సొగసుల పూత కవనం భోనం ఎల్లలు దాటా కరీంనగరు వాగ్దేవికి బాట జ్ఞానపీఠమై పూసిన తోట తెలుగు బాకిట పరుబంబులకే కృష్ణవేణి ఇసుక రేణువుల అందమైన దుందుకు తీరం కొండ మందంకొండరిసన గంట్ల కట్టు కూర్మతి జోగులా అంబరామగిరి శ్రీరంగాపురములు నల్లమల కలేశ్వర తీర్థం తరాలు కడసిన వాడని ఊడలు మర్రి పాలమూర్తయి సమరం గేమ్ చూడన్ ఖాట్ గిరిజన వీరుల చరితలు చాటు మేశ్రం జాతి తప్పదు నీతి నడిపించేనా గోపా జ్యోతి కోండు కోలం తోటి ఆత్రం కుసాడి నాట్యం నిర్మల చిత్రం బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల చరిజల సంగీతం ఇప్పా చిత్తారే కూటేకు మాకు ఆదిల బాదు జైనుల బౌద్ధుల రికే సరుడు పంప కవి ప్రవచించిన బోధలు ఇంద్రపురి కైలాసగిరి బాలి పంటసీల పైరుళకు मारो జలముల నిత్య వేడుకలు కోనలెంట గోదావరి పరుగులు జంటక గిన్నెర సాని నడకలు పగలే నీడలు పరిచిన చందము పచ్చని టేకు కొడుకులే అందము పొగ్గుబావులు పక్కి నెలవులు పాల్ పంచ పంచే వెలుగులు గిరిజన జాతుల ఆయు పట్టు ఆశయాలు విరబూసిన చెట్టు ఖనిజరాసులకు తరగని కట్టు ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు మంజీరా కంజీరా నాదము సింగూరు జల పొంగుల హారము సంగమ తీర్థము సాధుల సత్రము ఏడు బాయల దైవ క్షేత్రము మెత్తుకు దుర్గముల వేటి కొలుపులు కోటను మించిన చర్చి తలుపులు చెరివిరాల గయ్య తరువులు యక్షగాన

ఉస్మాన్ సా జరు కంటిపేట గోలుకొండను ఎగిరేజెండా అసలు గిరియను ప్రతి అతని గోలుకొండను ఎగిరే జెండా అసలు గిరియను ప్రతి అతనింద